రీజనల్ రింగు రోడ్డు భూ నిర్వాసితులను ఆదుకోవాలని యాదాద్రి జిల్లా చౌటుప్పల్లో రైతులు ఆందోళనకు దిగారు. నిర్వాసితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ రైతు సంఘాల ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. భూములు కోల్పోయిన రైతులకు భూమికి భూమి ఇచ్చి న్యాయం చేయాలని కోరారు. చౌటుప్పల్లో ట్రిపుల్ ఆర్ రూట్ మ్యాప్ను మార్చాలని వెల్లడించారు. ఇళ్లు కోల్పోయిన వారికి ప్లాట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చాలని చెప్పేసి మనం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పోవడం జరిగింది. గతంలో ఉన్నటువంటి ఎంపీ గారు మాయమాటలు చెప్పారు. కలిసిన ఇంటికి పోయిన ఐదు వందల మందితో ఇంటికాడ కూర్చుంటే కూడా నాకు ట్రిపుల్ ఆర్ సంబంధమే లేదన్నారు. కానీ కరీంనగర్ కానీ మంచిర్యాల కానీ రామగుండం కానీ హైదరాబాద్ నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరం ఉంది. ఇది మనియారం అంటున్నా ముప్పై కిలోమీటర్లు ఎందుకయ్యా, ఇంకా వంద కిలోమీటర్లు జరిపిన తెలంగాణ రాష్ట్రం థర్టీ పర్సెంట్ కూడా పోదు, ట్వంటీ పర్సెంట్ పోదు అని చెప్పేసి మనం ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. చెప్పేసి అధికారులకు కూడా ఈ వేదిక నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. అలైన్మెంట్ మార్చకపోతే మాత్రం ఉద్దిస్తాం, మాకు రైతులకు న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతామని చెప్తా ఉన్నాం.
ఇవాళ చౌటుప్పల్నేమో ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్తా ఉన్నారు ఎకరం. ఆ ముప్పై ఐదు లక్షల రూపాయలు పెడితే దాదాపు ఒక యాభై గజాల ప్లాట్ వచ్చే పరిస్థితి లేదు. భూమికి భూమన్న ఇవ్వాలి, లేని పక్షంలో బహిరంగ మార్కెట్ ప్రకారం రేట్ అన్న ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
భూములు తరతరాలుగా మా వారసత్వంగా వచ్చిన భూములే తప్ప రైతు అనేవాడు ఇంకో ఎకరం కొనుక్కొని నాలుగు ఎకరాలు చేసింది ఏమీ లేదు. ఉన్న భూములను కాపాడుకోవాలి. తరతరాలుగా వస్తున్నటువంటి వారసత్వ సంపదని కాపాడుకోవడం కోసం ప్రభుత్వం మీద మేము ఫైట్ చేస్తున్నాం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? అతని ట్రిబ్యునల్ అలైన్మెంట్ వెంటనే, అతని ట్రిబ్యునల్ అలైన్మెంట్ వెంటనే, మాకొద్దు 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 మాకొద్దు.